Hello friends, welcome back to my channel Seshu Pilla. ఇప్పుడు మనం గోంగూర పచ్చడి అనేది ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా అయితే ప్యాన్ అయితే పెట్టేసుకొని కొంచెం జీలకర్ర, ఒక అర అర స్పూన్ మెంతులు అండ్ పచ్చిమిర్చి వేసుకొని వేపుకోవాలి. అదే ప్యాన్లో నేను కొంచెం ఆయిల్ అనేది వేసుకొని గోంగూర అయితే వేసుకున్నాను. దాన్ని కూడా మెత్తగా లక్కెళ్ళి ఉడికిపోయేటట్టు మనం ఉడకపెట్టుకోవాలన్నమాట. ఆ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా రోట్లో మనం వేపుకున్న పచ్చిమిర్చి అండ్ కొంచెం సాల్ట్ వేసుకొని కచ్చపచ్చగా నూరేసుకున్న తర్వాత ఈ గోంగూర ఉడకబెట్టిన గోంగూర అనేది వేసుకొని దాన్ని కూడా నూరేసుకుందాం. నూరేసుకున్న తర్వాత ఉల్లిపాయలు తొక్కు తీసుకున్నవి మనం వేసుకొని వాటిని కూడా నూ నూరేసుకుందాం. వెల్లుల్లిపాయలు అనమాట, పొట్టు తీసిన వెల్లుల్లి వేసి ఆ వాటిని కూడా నూరేసుకుందాం. అయిపోయిందనమాట. పచ్చడి అనేది తీసుకొని ఒక పక్కన పెట్టేసుకొని తాలింపు అయితే పెట్టేసుకుందాం. ఆయిల్ పోసేసి తాలింపు గింజలు అండ్ పొట్టు తీసిన వెల్లుల్లి, ఎండుమిర్చి అండ్ కరివేపాకు వేసుకొని గోంగూర పచ్చడిలో వేసేసుకుంటే గోంగూర పచ్చడి రెడీ. Subscribe me.